మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్స్ అండి. Location వచ్చేసి ఆలేరు అండి. ఇది ఒక డిటిసిపి వెంచర్. ఇది వచ్చేసి మనకి అన్నీ కూడా థర్టీ అండ్ ఫార్టీ ఫీట్ రోడ్సే ఉన్నాయి. అక్కడ కనిపించేది వరంగల్ హైవే, అది వరంగల్ హైవే అండి. హైవే బిట్ ఆలేరు టౌన్కి దగ్గర అవుతుంది. మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ నుండి త్రీ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు ప్లాట్స్ అనేవి సేల్కున్నాయండి. all faces ఉన్నాయి. East, west, south and north ఫేసెస్లో plots అనేవి సేల్కున్నాయి. చూడొచ్చు, ఆల్రెడీ బీటీ రోడ్స్, ఎలక్ట్రిసిటీ వచ్చింది. యాజ్ పర్ డిటిసిపి నామ్స్ ప్రకారం ఫుల్లీ డెవలప్ చేయబడిన వెంచర్ అండి ఇది. వెంచర్ చూడొచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి fifteen thousand per square yard ఉందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.